మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో ఒక ముఖ్యమైనటువంటి ప్రాణాయామం గురించి మనం తెలుసుకోబోతున్నాం. దీన్నే నాడీ శుద్ధి ప్రాణాయామం అంటారు, లేక అనులోమ విలోమ ప్రాణాయామం, లేక సుఖ ప్రాణాయామం కూడా అంటారు. మనకు అత్యంత ముఖ్యమైనటువంటిది జీవించడానికి అవసరమైనటువంటి శ్వాసక్రియ. ఆహారం లేకపోతే కొద్ది రోజులు జీవించవచ్చు, మంచినీళ్ళు తీసుకోకపోతే కొద్ది రోజులు జీవించవచ్చు, కానీ ప్రాణవాయువు తీసుకోకపోతే కొన్ని క్షణాలు కూడా ప్రాణం ఉండదు, అంతే కదండి. ఈ శ్వాసను ఆధారంగా చేసుకొని చేసేటటువంటిది ప్రాణాయామము. ప్రాణ ఆయామం అంటే ప్రాణశక్తిని, ఆయామం అంటే పెంచడం. మన శరీరంలో ప్రాణశక్తి పెరిగితే ఏమవుతుంది అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి, ఆయుర్దాయం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, అన్నీ చక్కగా ఆరోగ్యం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్వాసక్రియ ఆధారంగా చేసుకొని చేసేటటువంటిది ప్రాణాయామం. ప్రాణశక్తి అంటే మన శరీరంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క కణానికి సజీవవంతంగా ఉండడానికి ఉపయోగపడేటటువంటి శక్తినే ప్రాణశక్తి అని అంటారు. ఆ ప్రాణశక్తి మనకి సమపాలలో లేకపోతే బాడీ ఎప్పుడూ వీక్గా ఉంటుంది. దాన్ని పెంచేటటువంటిదే ప్రాణాయామం. అందుకని మన ఋషులు, మునులు వీరందరూ కూడా చాలా తక్కువ ఆహారం తీసుకొని కూడా చాలా ఎక్కువ కాలం చాలా శక్తివంతంగా ఆరోగ్యవంతంగా ఎందుకు జీవించారు అంటే ప్రకృతిలో హాయిగా ఈ ప్రాణాయామం చేయడం ద్వారా, ప్రకృతి శక్తిని తీసుకోవడం ద్వారా సహజ సిద్ధంగా ఆ యొక్క శక్తిని వాళ్ళ ఆరోగ్యాన్ని పొందగలిగారు. ఇలా చేసేటటువంటి దాన్నే ప్రాణాయామము అంటారు. ప్రతిరోజు 15-20 నిమిషాలు ప్రతి ఒక్కరు కూడా ప్రాణాయామం చేస్తే మరి లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, స్ట్రెస్ లెవెల్స్ కానీ, అదేవిధంగా ఇంకా హెడేక్స్ కానీ, డిప్రెషన్స్ కానీ, ఈ రకమైనటువంటి సమస్యల నుంచి సులభంగా మనం బయటపడవచ్చు. తట్టుకోగల సామర్థ్యాన్ని కూడా పెంచుతూ ఉంటుంది. అందులో అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాణాయామం నాడీ శుద్ధి ప్రాణాయామం. ఇప్పుడు ఆ ప్రాణాయామం ఏ విధంగా చేయాలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఈ ప్రాణాయామాన్ని సుఖంగా కుర్చీలో కూర్చొని, సోఫాలో కూర్చొని చేయవచ్చు, వజ్రాసనం మీద కూర్చొని చేయవచ్చు, లేదంటే పద్మాసనంలో కూర్చొని చేయవచ్చు, సుఖాసనంలో కూడా కూర్చొని చేసుకోవచ్చు. ఎడమ చేతిని విశ్రాంతిగా ఉంచుకోవాలి. కుడి చేయిలో ఒక బొటన వ్రేలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు మాత్రం ఉపయోగిస్తాం.
చూపుడు వ్రేలిని మధ్య వ్రేలిని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఉంచుతాం. ముందుగా బొటన వ్రేలు యొక్క కుడి చెయ్యి బొటన వ్రేలుతో కుడి ముక్కుని కాస్త ఇలా ప్రెస్ చేసి క్లోజ్ చేసి ఉంచి లెఫ్ట్ సైడ్ నుంచి శ్వాసను తీసుకోవాలి. లెఫ్ట్ నోస్ట్రల్ని క్లోజ్ చేసి ఆ శ్వాసను రైట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టాలి. మరలా రైట్ నోస్ట్రల్ ద్వారా శ్వాసను తీసుకొని ఆ శ్వాసను లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టాలి. ఇలా ఒక సైకిల్ అయింది. లెఫ్ట్ నోస్ట్రల్ నుంచి ప్రారంభించి రైట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టి, రైట్ నోస్ట్రల్ ద్వారా తీసుకొని లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టేటటువంటి ప్రక్రియ. ఇలా ఒక 20 శ్వాసక్రియల నుంచి మన ఇష్టం ఖాళీగా ఉన్నప్పుడు ఎంత సమయమైనా చేయొచ్చు. ఇది నర్వస్ సిస్టమ్ మీద, బ్రెయిన్ సిస్టమ్ మీద చాలా ప్రభావం కలుగజేస్తూ ఉంటుంది ఈ నాడీ శుద్ధి అని. ఇది ముఖ్యంగా పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని ఎనర్జైజింగ్ చేసి వేగస్ నాడిని చక్కగా పనిచేసే విధంగా తయారు చేస్తుంది. మనం ఏదైనా భయాందోళనకరమైనటువంటి చూసినా విన్న సంఘటనలు జరిగినా ముందు హార్ట్ బీట్ పెరిగిపోవడం, శ్వాసలు ఎక్కువగా తీసుకోవడం, ఒళ్ళంతా చల్లబడిపోవడం, ఒళ్ళు అదరడం, మైండ్ అంతా భయంగా ఉండడం, ఇవన్నీ కూడా సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ద్వారా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా ఏమవుతుందంటే పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని ఎనర్జైజింగ్ చేస్తుంది. ఇదేం చేస్తుందంటే మళ్ళీ వాటిని సమస్థితికి తీసుకురావడానికి, అంటే హార్ట్ బీట్ని మళ్ళీ ఇది కంట్రోల్ చేసి నార్మల్ స్థితికి తీసుకురావడానికి, ఆ ఆందోళన తగ్గడానికి, గుండె దడ తగ్గడానికి, ఆ మైండ్లో ఆందోళన తగ్గడానికి, డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయడానికి వీటన్నిటి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తే స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గుతాయి, డిప్రెషన్స్ బాగా తగ్గుతాయి, యాంగ్జైటీస్ అనేటటువంటిది బాగా తగ్గుతాయి. అలాగే విధంగా చంచల మనస్సు ఉంటుంది, అది కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా మీకు బాడీ అండ్ మైండ్ కోఆర్డినేషన్ బాగా పెరుగుతుంది, బాడీ అండ్ మైండ్ బ్యాలెన్సింగ్ బాగా పెరుగుతూ ఉంటుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, డిప్రెషన్స్ అన్నీ కూడా పూర్తిగా పోతాయి, హార్ట్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా డైజెషన్ సిస్టమ్ ఆరోగ్యంగా తయారు చేస్తుంది, మైండ్ రిలాక్స్గా ఉంచుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంచుతుంది, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, మెమరీ బాగా పెరుగుతుంది. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్నిసార్లు అయినా చేసుకుంటూ ఉండొచ్చు. తిన్న వెంటనే కొద్ది గ్యాప్ ఇచ్చి బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు చేసుకోవచ్చు, ఫ్లైట్లో ప్రయాణిస్తున్నప్పుడు చేసుకోవచ్చు, ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు చేసుకోవచ్చు, ఇంట్లో ఖాళీగా సోఫాలో కూర్చున్నప్పుడు చేసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా నాడీ శుద్ధి ప్రాణాయామం చేస్తే ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా నిద్ర బాగా పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, అదేవిధంగా చిన్నపిల్లలకి మెమరీ బాగా పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్ట్రెస్ లెవెల్స్ అవి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా చేస్తే చాలా మంచిది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అదేవిధంగా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు చేస్తే బాగా స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోయి మరి మైండ్ బ్యాలెన్సింగ్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ఇంకొకసారి చేసి చూద్దాం. ఈ విధంగా లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా స్టార్ట్ చేసి లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా ఆపాలి. ఇది మనస్సును, మనోభావాలను శాంతపరుస్తుంది, మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది, కూల్ మైండ్తో ప్లజెంట్గా రిలాక్స్గా ఉంచుతుంది. సో మన మనస్సుని మన ఆధీనంలో ఉండే విధంగా చేస్తుంది. చూసారు కదండి, మరి ఈ నాడీ శుద్ధి ప్రాణాయామాన్ని అందరూ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.